వేదవతిని పోలీసు వాళ్ళు కోర్టుకు తీసుకెళ్తూ ఉంటే అమ్మవారు అక్షయ ఇద్దరు కలిసి పోలీస్ స్టేషన్కు వెళ్తారు. వేదవతి గారిని జీప్ ఎక్కించండి అని పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటే ఆగండి అని చెప్పి అమ్మవారు అంటూ ఉంటుంది. ఎవరమ్మా నువ్వు, ఎందుకు ఆగమంటున్నావు అని చెప్పి పోలీసు వాళ్ళు అమ్మవారిని అడుగుతూ ఉంటారు. ఆవిడను ఎందుకు అరెస్ట్ చేశారు అని చెప్పి అమ్మవారు అడుగుతూ ఉంటుంది. అక్షయ అనే పాప కనిపించకుండా పోవడానికి ఈవిడే కారణమని కంప్లైంట్ వచ్చింది, అందుకే ఈవిడను అరెస్ట్ చేసి కోర్టుకు తీసుకెళ్తున్నాం అని పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. అక్షయ్ కనిపించకపోవడానికి ఈవిడ కారణం కాదు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. మా అక్షయ్ గురించి నీకు తెలుసా అమ్మా, నువ్వు మా అక్షయ్ గురించి ఎలా చెప్పగలుగుతున్నావు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అక్షయ నేను చాలా రోజులుగా ఫ్రెండ్స్ అండి, నిన్న అక్షయ నన్ను కలిసింది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. మా అక్షయ్ కోసం మేము వెతుకుతున్నామమ్మా, అక్షయ్ ఎక్కడ ఉందో చెప్పు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నీ దగ్గర ఉన్న వీడియో చూపించు అని అమ్మవారు అర్చనకు చెప్తూ ఉంటారు. ఇక అర్చన తన దగ్గర ఉన్న వీడియో చూపిస్తూ ఉంటుంది. అందులో అక్షయ, అమ్మ నేను నీ దగ్గర ఉండటం వల్ల నీకు కష్టాలే తప్ప సుఖాలు లేవు, నువ్వు సంతోషంగా ఉండాలమ్మా, అందుకే నిన్ను వదిలి వెళ్ళిపోతున్నానమ్మా అని చెప్పి అక్షయ మాట్లాడినట్టు అర్చన పోలీసు వాళ్ళకు వీడియో చూపిస్తూ ఉంటుంది. ఆ వీడియోను చూసిన పోలీసు వాళ్ళు వేదవతిని కోర్టుకు తీసుకెళ్లకుండా ఆగిపోతారు. ఇప్పటికైనా నిజమేంటో తెలిసింది కదా, అక్షయ్ కనిపించకుండా పోవడానికి వేదవతి గారికి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి అమ్మవారు చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి అర్చనను దగ్గరికి తీసుకొని సమయానికి దేవతల వచ్చి నన్ను కాపాడావు తల్లి, అమ్మవారే సమయానికి నిన్ను పంపించి నన్ను కాపాడినట్టుగా నువ్వు వచ్చావు తల్లి అని చెప్పి వేదవతి అక్షయను దగ్గరకు తీసుకొని హగ్ చేసుకుంటుంది. ఇక అవని కంట తడి పెట్టుకుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.